నువ్వేం చేసినావు
నేను చేసిన అని చెప్పాను.
చెప్పకపోతే మరి అది ఎట్లా పోద్ది?
ఫోన్లో గూగుల్ అకౌంట్ కొత్త చేద్దామని అనుకున్నా, అయితే గూగుల్ అకౌంట్ తీసేయాలి, యూట్యూబ్ ఛానల్ పోయింది.
నీకు ఎక్స్ట్రా అవసరమా?
Hi guys, welcome to our channel. ఈరోజు అయితే నేనైతే ఒక prank video చేయబోతున్నాను. అయితే నేనైతే ఒక prank వీడియో చేయబోతున్నాను మా చెల్లి మీద.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఏమిటనంటే మా చెల్లెకి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆ యూట్యూబ్ ఛానల్ పేరు అనేది చెప్తాను. మా చెల్లె రియాక్షన్ ఎలా ఉంటుందో అయితే చూద్దాం. మా చెల్లెని అయితే ఇప్పుడు పిలుస్తాను, వీడియో చూడండి, చాలా క్రేజీగా ఉండబోతుంది. ఫ్రెండ్స్, మా చెల్లెని అయితే పిలుస్తున్నా. చిట్టి,
తను ఏమైందన్నయ్య?
నీకు విషయం చెప్పాలి.
ఏంటిది?
మరి ఏమన్నా నీ యూట్యూబ్ ఛానల్ ఉన్నదా? అది ఏంది?
నువ్వేం చేసినావు
నేను చేసిన అని చెప్పాను.
చెప్పకపోతే మరి అది ఎట్లా పోద్ది?
ఫోన్లో గూగుల్ అకౌంట్ కొత్త చేద్దామని అనుకున్నా, అయితే గూగుల్ అకౌంట్ తీసేయాలి, యూట్యూబ్ ఛానల్ పోయింది.
నీకు ఎక్స్ట్రా అవసరమా?
ఇంకా అంటే గూగుల్ అకౌంట్ ఇంకోటి అవసరం ఉండే తీసేయాలి, పెట్టాలి.
మా ఫోన్ ముట్టు నీకు అవసరమా?
అదేంటండి అంత బీపీ వచ్చింది, పోతారేమని భయపడ్డాను.
కాలేజ్ డిసప్పాయింట్.
నీ ఫోన్ కాకపోయినా అన్ని ముట్టుడే.
వేస్ట్ ముఖం.
బెస్ట్ మొఖం అంటే అది యూట్యూబ్ ఛానల్ నేను ఇష్టం.
మరి నేను ఏం చేసుకోవాలి ఇప్పుడు? దేన్ని చేసుకోమంటావు?
ఏం చేస్తావు? కొత్తది పెట్టుకో.
నీ తీసేద్దా? నువ్వు నన్ను తిట్టావా?
నా ఎందుకు తీసేస్తావు?
మరి నువ్వు నాదెందుకు తీసేసినావు?
నేను తీసేసినావు అంటే అయిపోయింది, ఏం చేయమంటావు?
మరి నీ ముట్టుడు అవసరమా?
ముడతా నేను.
ఎందుకు ముడతావు
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
అది నీదే ఫోన్ వస్తుందా
అంటే నీ ఫోన్ ఉంది కదా, మళ్ళీ మా ఫోన్ ఎందుకు ముట్టుతున్నావు?
అంటే కొత్త కొత్తగా అవే వీడియోలు పెట్టుకో, మళ్ళీ ఇంకో ఛానల్ చేసుకో,
మళ్ళీ ఇంకో ఛానల్లో పెట్టాలా?
పెట్టుకో.
నేను పెట్టుకోమంటే పెడతావా?
నా అంటే ఫుల్ వీడియోలు, నీ నీ గిన్నె వీడియోలు
గిన్నె అయితే
గిన్నె అయితే అంటే గిన్నె పెట్టుకో. మరి
వేస్ట్ ముఖం.
వేస్ట్ మొఖం అంటావు. అవి నాకు తెలియదు మరి. ఇక మళ్ళీ నన్ను అడగద్దు ఛానల్ ఛానల్ అని. నీ ఛానల్
మళ్ళీ నేను దేనిలో చేసుకోమంటావు ఇప్పుడు? మళ్ళీ ఎందుకు తీసేసినావు?
నువ్వు దేని
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
చేసుకోవాలి తెలియదు.
ఎందుకు తెలియదు?
ఎందుకు తెలియదు అంటే ఈ ఛానల్ పోతే ఇక ఎగవాడునేనా అయిందా?
ఏంది నువ్వు ఎగబడవా?
మమ్మల్ని పాస్ చేయాలి సార్.
నేను ఎందుకు ఎగబడతా?
ఎగబడవా? నీ ఛానల్ పోతే
నా ఛానల్ ఎవరు తీసేస్తారు?
నేను తీసేస్తా.
ఎట్లా తీసేస్తావు?
మరి నువ్వెందుకు తీసేసినావు? నువ్వు తీసేసినావు కాబట్టి నేను తీసేసిన.
నేను నేను కావాలని తీసేసిన.
వాళ్ళని తీసేయకపోతే
కావాలని తీసేయకపోతా అంటే నేను కావాలని తీసేసిన.
మరి మా ఫోన్ ఎందుకు ముట్టినావు నువ్వు?
అయ్యావా?
సర్లేండి, ఎమోషన్లు ఎక్కువ మాట్లాడారు, జాగ్రత్త.
ముడతా
రియాక్షన్ చూడాలి.
ఎందుకు ముడతావు?
నేను ముడతా
మా ఫోన్ని ముట్టుడు నీకు అవసరమా?
అవసరమే.
నా యూట్యూబ్ ఛానల్ ఎందుకు తీసేసినావు ఇప్పుడు?
తీసేసిన అంటే అది పోయింది, అర్థమవుతలే చెప్తే
మరి మా ఫోన్ ముట్టు నీకు అవసరమా?
అవసరమే.
నీ కూడా అయ్యో అలా నాకు ఇయ్యిరా ఛానల్.
ఛానల్ ఇవంటే జేబులోకి తీసిస్తానా?
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుంది.
కావాల ఛానల్
మరి కావాలంటే ఎట్లా వస్తుంది?
కావాలి కావాలంటే ఎలా ఇప్పుడు నా ఛానల్ ఇంకోటి కానీ
నేను ఇయ్యా, నేను ఇయ్యా. నా దగ్గర ఏడున్నాయని ఇచ్చేటానికి అది ఏంటిది? చాక్లెట్ ఐస్ క్రీమా?
నాకు కావాలి.
ఇదంతా prank, ఇదంతా prank,
నీ పొలం నేనెంత భయపడితేనే
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
ఇదంతా prank చేస్తా నీ మీద.
మా కెమెరా ఎక్కడ పెట్టినావు?
అక్కడ చూడు, అది అనిపించింది ఫోన్. Prank చేసిన నీ మీద, అట్లా నీ ఛానల్ పోతే నువ్వు ఎట్లా సీరియస్ అవుతావు అని prank చేసిన.
ఎందుకు అట్లా చేసినా? నేను ఘోరంగా భయపడ్డా.
భయపడతావు మరి. ఇక prank అని తెలుసుకోవా కామాత్రం.
అంటే ఎట్లా తెలుసుకోమంటావు?
ఛానల్ పోయిందన్నాక ఇంట్లో పోయి ఫోన్ చూడవా? ఛానల్ పోయిందానికి ఈరోజు ఈరోజు.
సరదా. జస్ట్.